ఫ్రెండ్స్. అబ్బా చూడండి, ఇక్కడ నిన్నటి నుంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, కుళ్ళిపోయిన వాసన వస్తుంది. అది ఏటా ఎన్నుకుని దగ్గరికి వెళ్ళి చూశాను, శవం ఫ్రెండ్స్, శవం చచ్చిపోయింది. అంటే మరీ ఎవరో చచ్చిపోయారు అనుకుని దగ్గరికి వెళ్ళి చూశాను ఫ్రెండ్స్. తీరా చూసేసరికి దారుణం ఫ్రెండ్స్, కుళ్ళిపోయింది, పురుగులు పట్టేసింది, భయం వేసింది నాకైతే. ఎలక ఫ్రెండ్స్, ఎలక. అమ్మో ఎక్కడ ఎలక ఉండమేట్రా అడవిలో అనుకున్నాను ఫ్రెండ్స్. అడవి ఎలక ఫ్రెండ్స్, అడవి ఎలక. అమ్మ ఆయన అడవి ఎలక ఎక్కడ ఉండమేట్రా అనుకున్నాను. తీరమ్మ చూసి దాని పక్క నుంచి పిల్లి పారిపోయింది ఫ్రెండ్స్. ఆహా చంపేసి ఉందన్నమాట ఇక్కడ. నేను అనుకున్నాను, భయపడ్డాను ఫ్రెండ్స్. మనుషులు గట్రా ఏమో భయపడిపోయాను. కాకపోతే మనిషి కాదు ఫ్రెండ్స్, సంతోషమే. అడవి కాదు ఫ్రెండ్స్, అడవి అంటే చిన్న చిన్న అడవి కాదు, పెద్ద అడవి ఇది. పక్కనే పెద్ద కొండ ఉంది, ఆ కొండ నుంచి వచ్చిన దెయ్యాలు దెయ్యాలు భూతాలు జంతువులు. జంతువులు అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, అది ఏటబ్బా పులి, పులిలాగే వచ్చేస్తాయి, పులి అలాగా పులిలాగే. అమ్మో నాకైతే వచ్చ ఫ్రెండ్స్, భయం వేసేద్ది ఆయన. అమ్మో నాకు వచ్చబడిపోద్ది బాబు. అలా చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ నేను లొకేషన్ చూపించాను కదా, అది చూడండి ఎంత దారుణమైన మంచు పడిపోతుంది అమ్మ. చూడండి ఫ్రెండ్స్ కదా, నా అలాగని చిన్నది భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఒక్కడనే వచ్చానా తీరమ్మ చూసక ఎంతంత మంచు. అమ్మో చూడండి భయంకరమైన మంచు పడిపోతుంది. ఎటు నుంచి ఎటు వచ్చేది ఏటో భయం వేసేస్తుంది. ఇటువంటి అడవి అడవిలో వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ చెట్టు ఎక్కిపోయినా బతకలేము. పులు పులో చిరుత పులో అనుకోండి, ఎలుగుబంటి లాంటివి అనుకోండి, మీరు చెట్టు ఎక్కాల్సిన అవసరం లేదు, అదే మీకు చెట్టు మీదకి తీసుకెళ్తాయి. మీకు అర్థమైందా? సింపుల్గా చెట్టు ఎక్కేస్తాయి అవి. ఉసేన్ బోల్ట్ లాంటి అయితేనే బతకాలి, బతకొచ్చు. సామాన్య మనుషులు గట్రా బతకలేరు అడవిలో, టక్కు నిరికిపోమంతే. ఏటి చేయాలంటే దేవుడికి సి ఆంజనేయం పేసాను అనుకుని ఏదో చిన్న కర్ర పట్టుకుని జస్ట్ ఓ ఓ అని ట్రై చేయాలి. అప్పుడు కూడా అవ్వకపోతే హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ చెప్పేసి అంతే. అర్థమైంది కదా? అది ఫ్రెండ్స్ అలాగైపోద్ది అనమాట. అర్థమైంది కదా మీకు? నీట్గా బ్రేక్ఫాస్ట్ చేసుకుంటుంది అనమాట. టిఫిన్ టిఫిన్ చేసేస్తుంది ఉదయాన్నే దొరికితే. అలాగని ఒక్కరిని వచ్చాను ఫ్రెండ్స్. ఉసేన్ బోల్ట్ కానీ ఫాస్ట్ పరిగెట్టాను ఫ్రెండ్స్ మొన్న. పరిగెట్టాను. తీరా చూస్తే మంచం మీద పడిపోను ఫ్రెండ్స్. ఏట్రా మంచం మీద నుంచి పడిపోను అంతే. కళ ఫ్రెండ్స్, కళ. ఉసేన్ బోల్ట్ కన్నా ఫాస్ట్. నేను డిస్టిక్ లెవెల్ వెళ్ళాను ఫ్రెండ్స్ రన్నింగ్ పోటీకి. తెలియదు ఫ్రెండ్స్, చిన్న పిల్లని కదా. కరెక్ట్గా మోటివేట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు, తల్లిదండ్రులకి తెలియదు అటు వాల్యూ. ఏదో సింపుల్గా తీసుకుని ఏట్లే అని చెప్పి కరెక్ట్ కష్టపడలేదు ఫ్రెండ్స్. లేకపోతే ఎంత ఇష్టమో ఒక ఆర్మీ ఆఫీసర్ అవ్వాలండి చిన్నప్పుడు ఉండేది ఫ్రెండ్స్. అందుకే ఐదు అడుగుల దగ్గర అయిపోయాను ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఏటి చేయలేము. ఐదు అడుగులు నాలుగు అంగుళాల దగ్గర అయిపోయాను ఫ్రెండ్స్. కోరికలన్నీ మంట కలిసిపోయినాయి, బుగ్గిపాలు అయిపోయినాయి. చూడండి మంచు, చూడండి భయంకరమైన మంచు ఫ్రెండ్స్. చూసారా కిరీటం అన్నమాట, చెట్టు కిరీటం. ఏం ఫ్రెండ్స్ అలా కిరీటం పెట్టుకోకూడదా? చంబా చూ చోరేనా సూలు చెయ్యి. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అంతే వచ్చి ఫ్రెండ్స్, ఏటి చేయమంటారు? అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం పత్థాన ఏకదంతం ఆస్మహే. తప్పు చదివితే క్షమించండి ఫ్రెండ్స్, అంతే. అమ్మో వర్షంలాగా పడిపోతుంది ఫ్రెండ్స్, వర్షంలాగా కూడా పడిపోతుంది మీదన. అయ్యి బాబోయ్. ఉమా తెలుగు ట్రావెలరు వెళ్ళాడండి ఉమా అన్న, అది అది భయంకరము. ఆ నీటిలో దిగాడు కదా, నీటిలోన అది మాత్రము చాలా టాలెంట్. చచ్చిపోతాం ఫ్రెండ్స్ మనమైతే. ఏ ఈ తొక్కలో చలికే మనం ఉక్కిరి బిక్కిరి అయిపోతాము. అలాంటిది ఆ వాతావరణం అలవాటు లేని ఒక మనిషి వెళ్ళి అక్కడికి వెళ్ళి బట్టలు లేకుండా గుమ్లో దిగడం అంత ఆశమాష విషయం కాదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తాను.
డేరింగ్ అండ్ డాషింగా దీపండి అంతే అలాగా డైరెక్ట్గా. నేనైతే భయపడ్డాను, అయ్యో ఉమ్మ అన్న పాపం కొత్తగా పెళ్ళయింది, పాప బాబు పుట్టారు, బాబు గాల పుట్టాడు, మరి ఉండడు గాల అనుకున్నాను నేను. తీరా చూసేసరికి బతికేసాడు. సంతోషం అంటే నిజంగా చెప్తాను, బతకాలని ఎవరిని కోరుకుంటాను. అటువంటి డెడ్లీ ప్రయత్నాలు ఎప్పుడు ఎవరు చేయకూడదండి, నిజం చెప్తాను. ఏంటంటే బాడీ చెక్ చేయించుకోవాలి, మన బాడీ సహకరించగలదా, అటువంటివి నిపుణుల పర్యవేక్షణలో చేయాలి అంటారు కదా, ఆ నిపుణుల పర్యవేక్షణలో చేయాలి ఫ్రెండ్స్. సీరియస్ చెప్తున్నా. మీకు నా కంటికి ఇష్టమైన గడ్డి కొంచెం చూపిస్తాను, చూడడానికి అందంగా ఉండే గడ్డి. ఈ గడ్డి నాకు ఇష్టం friends. Location wow beautiful of the nature అనసా సరి సా సా. బాగొస్తుంది వీడియో, బాగొస్తుంది కరెక్ట్ అయిన వీడియో తీస్తే. వావ్ బ్యూటిఫుల్ గడ్డి. ఈ గడ్డి పేరు ఏం పేరు చెప్పండి ఫ్రెండ్స్. అమ్మ పెరిగిపోయింది ఫ్రెండ్స్ ఇంకా మంచు. దేటి తెల్లారదందా చీకటి పడుతుందా అర్థం అవ్వట్లే. మీ ఊర్లో ఎలాగుందో చెప్పండి ఫ్రెండ్స్ వాతావరణం ఇప్పుడు. బావిలోను కప్పలాగా ఈ ఊర్లోను కూడా ఉండగలం ఫ్రెండ్స్, అందుకంటే దూరం వెళ్ళలేము. గట్టిగా వెళ్తే పార్వతీపురము, గట్టిగా వెళ్తే ఏడబ్బా బొబ్బిలి, అంతే ఫ్రెండ్స్. పెద్ద దూరం ఏటి కాదు కదా. ఇటు ఇటైనా నలభై, అటైనా నలభై రూపాయలు ఛార్జీ రాను పోను. ఇంకా గట్టిగా వెళ్తే వైజాగ్ వెళ్ళి వచ్చేద్దాం ఫ్రెండ్స్. ఆ ప్యాసింజర్ ఎక్కితే ఎంత అవ్వదు, ఎనభై రూపాయలు వంద రూపాయలు లోపు అరవై రూపాయలు ఎంత అవుతుంది అనుకుంటాం. అందుకే వెళ్ళి వచ్చేవచ్చు ట్రైన్ కాబట్టి. బస్సు అయితే దోల తీరిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, చెట్టు కూడా అందంగా ఉంటుంది, నీలగిరి చెట్టు అంటారు. Beauty of the nature. జలుబు విపరీతం నాకు అర్థమైపోతుంది, మంచు పడిపోయింది ఫ్రెండ్స్ ఫుల్గా. మా సినిమా తీయొచ్చు ఫ్రెండ్స్ ఎక్కడైనా. ఇలాంటి దగ్గర భయంకరమైన సినిమాలు తీసేవచ్చు ఫ్రెండ్స్, సీరియస్ చెప్తాను. లొకేషన్స్ డబ్బులు దుల్లగొట్టు ఖర్చు పెట్టేస్తారు కదా సినిమా వాళ్ళు. హనుమాన్ నిరూపించింది స్వామి, హనుమాన్ నిరూపించింది ఫ్రెండ్స్. చూడండి, హనుమాను ఐదు వందల కోట్లు పెట్టి తీసిన ఆదిపురుష ఎలాగుంది, ఇరవై కోట్లు పెట్టి తీసిన హనుమాన్ ఎంత ఎలాగుంది చూడండి. అందులోను కూడా ఫ్రాడే ఫ్రెండ్స్.
ఎంత టాలెంట్, తక్కువ బడ్జెట్ తోటి అవుతాయి సినిమాలు. డబ్బు పెట్టిన వాళ్ళకి నిర్మాతలకు బుద్ధి లేదు. అందుకే కొత్త కొత్త వాళ్ళకి మంచి టాలెంట్ ఉన్న వాళ్ళకి తీసుకుంటే అలాగే ఇలాగే చూపిస్తారు, టాలెంట్ చూపిస్తారు. అబ్బా ఫ్రెండ్స్ చెప్పాను కదా అలసిపోను. యాక్చువల్గా రన్నింగ్కి వెళ్తే బెస్ట్ ఫ్రెండ్స్, రన్నింగ్ చేస్తే మంచిదే. వీడియో తీసేస్తాను, వీడియో తీసి మీకు రేపు ఈరోజు వీడియో తీసి పెడేస్తాను. పెడేస్తే మూడు రోజులకి అప్లోడ్ అవుతుంది సెల్లోన. దేవుడి దయ్య సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే ఒక ఐఫోన్ లాంటి గిఫ్ట్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ చెప్తాను. అలాగే చక్కగా వీడియోలు చేసుకుని పవర్ఫుల్ వీడియోలు చేసి పెట్టేస్తుంటా ఫ్రెండ్స్. అలాగైతే మనకు సపోర్ట్ లేదు ఫ్రెండ్స్. కైన్ మాస్టర్ మనకి ప్రస్తుతానికి దేవుడిలాగా ఉంది యాప్ ఎడిటింగ్కి. ఎడిటింగ్ అవసరం లేదు ఫ్రెండ్స్, టాలెంట్ ఉంటే. నాకు తెలిసిన విషయం అదే, ఎడిటింగ్ అవసరం లేదు. ఏదో దారుణంగా ఉంది ఫ్రెండ్స్, దగ్గర నుంచి చూసి బెదిరిపోయినట్టు ఉన్నా అందుకని. అంతే ఫ్రెండ్స్, ఇంటికి వచ్చాము. ఏటి లేదు ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో అన్ని కోట్ల మంది జనాభా ఉన్నారు. యూట్యూబ్ చూసిన వాళ్ళు కూడా గట్టిగా ఉంటారు. కొంతమంది యూట్యూబ్ చూసిన వాళ్ళు సగం మంది లైక్ కొడితే, సగం మంది షేర్ చేస్తే, సగం మంది సబ్స్క్రిప్షన్ చేస్తే, సగం మంది కామెంట్ పెట్టిన చాలు ఫ్రెండ్స్. టాలెంట్ అవసరం లేదు ఫ్రెండ్స్. సపోర్ట్ చేసి చూడండి ఫ్రెండ్స్. అందరికి ఒకరికొకరు సపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఠాగూర్ సినిమాలోన నువ్వు నువ్వు ఒక ముగ్గురికి సపోర్ట్ చెయ్యి, మీ ముగ్గురు ఇంకొక ముగ్గురికి, ఆ ముగ్గురు ఇంకో ముగ్గురికి, అలాగ సపోర్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇందులో నష్టమే లేదు కదా, ఇది బడ్జెట్ పెట్టింది కాదు కదా, బడ్జెట్ వస్తుంది అటు నుంచి. అదే సినిమా అనుకోండి, టాలెంట్ లేకపోతే అది టాలెంట్ లేనోడు యాక్టింగ్ చేస్తే వేరేలాగా ఉంటుంది అంటారు కదా. ఇది అవసరం, టాలెంట్ అవసరం లేదు. మనము యూట్యూబే మనకు బడ్జెట్ ఇస్తుంది. అలాంటప్పుడు లైక్, షేర్, సబ్స్క్రిప్షన్ చేయడానికి, కామెంట్ చేయడానికి ప్రాబ్లం ఏంటి ఫ్రెండ్స్? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం అనుకుంటాము అస్సలు టాలెంట్ లేని వాళ్ళని కూడా ఈ సినిమా ఇండస్ట్రీలో ఉపయోగించుకోగలరు. అంతవరకు మనం వెళ్ళాలంటే చేయాలి కదా, వీడియోలో సపోర్ట్ చేయాలి కదా అందరూ ఒకరికొకరు. సపోర్ట్ అంటే ఏంటి లేదు ఫ్రెండ్స్, లైక్, షేర్, సబ్స్క్రిప్షన్ అది పెద్ద విషయమే కాదు. ప్రేక్షకులు తలుసుకుంటే ఎంతసేపు, అది చాలా సింపుల్. స్కిప్ చేయకూడదు అన్నమాట. పక్కున ఎవరి వీడియో కూడా స్కిప్ చేయకూడదు. ఎప్పుడు వెళ్తుందో నా జనాల్లోనికి వీడియో తెలియదు కానీ. అందరికీ నమస్తే friend, hi friends, bye friends. Laughing star laughing star ఉన్నాడు కదా friends. Hi friends, bye friends, నాకే ఇష్టం ఫ్రెండ్స్. బాగుంటుంది, జెన్యున్ మెన్, జెన్యున్ మనుషులు. Very good friends, bye friends, hi friends.